Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తిరుమల స్వామివారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారం మీద స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని సిబిఐ దర్యాప్తు చేస్తోంది. సిబిఐ అధికారి దర్యాప్తు చేస్తున్నారు, ఆయన నేతృత్వంలోనే పనిచేస్తోంది. ఇక్కడ ఏపీ సిట్ అనేది కుదరదు, సుప్రీంకోర్టే దీన్ని చెయ్యాలి అని చెప్పి వైసీపీ వాళ్ళు వెళ్ళారు కదా. సో దానికి సంబంధించి ఇక్కడ ఈ కేసు మొత్తాన్ని కూడా రాష్ట్ర దర్యాప్తు సంస్థలు ఏవి చూడట్లేదు. డైరెక్ట్గా సిబిఐ అధికారి, సిబిఐ డైరెక్టరే, అధికారి కూడా కాదు, సిబిఐ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో డైరెక్టర్ నియమించినటువంటి వాళ్ళే ఎవరైతే టీం ఉన్నారో వాళ్ళే సుప్రీంకోర్టుకి ఇచ్చి, అయ్యా ఇగో నేను సిబిఐ డైరెక్టర్ని, అలాగే స్టేట్ నుంచి ఇంతమందిని ఇలా తీసుకున్నాను, దీని నుంచి ఇలా తీసుకున్నాను వీళ్ళని, ఇది మా టీం అని చెప్పి సుప్రీంకోర్టు అనుమతులతోటి ఎస్ మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్పిన తర్వాత సిబిఐ డైరెక్టర్ ఏదైతే గైడ్లైన్స్ ఇస్తున్నారో దాని ప్రకారం ఈ కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి విషయంలో విచారణ అనేది జరుగుతోంది. ఇది వాస్తవం. సో బయట పెట్టారు. రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ విధంగానే జరుగుతోంది. ఐదేళ్ల పాటు ఇలాగే చేశారు వీళ్ళు. పేర్లు మార్చారు, బ్లాక్ లిస్ట్ అన్నారు, కానీ కేవలం కమిషన్ల కోసం మాత్రమే అని చెప్పని వైవి సుబ్బారెడ్డి, అలాగే మా ఈవో కింద చేసినటువంటి ధర్మారెడ్డి, ఆ తర్వాత చిన్నప్పన్న, అలాగే బోలేబాబా డైరీకి సంబంధించి ఇలా చాలా అనేక పేర్లు వచ్చాయి మనకి. అలాగే ఇందులో ఉన్నటువంటి పాపం తిలా పాపం తలా పిడికడు అన్నట్టుగా కరుణాకర్ రెడ్డి, వీళ్ళందరి పేర్లు కూడా వచ్చాయి. ఒక్కొక్కరికి నోటీసులు ఇస్తే కోర్టుకు వెళ్ళి దాన్ని ఆపుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. విచారణకి ఇప్పుడు కుదరదు, తర్వాత వస్తాం, తర్వాత వస్తాం, తర్వాత వస్తాం అన్నట్టుగా ఎలాగైనా విచారణని ఎదుర్కోవద్దు, కామ్గా ఉండాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు కొత్తగా YSRCP స్ట్రాటజీ దీంట్లో ఏమైపోయింది అంటే సేమ్ పాతదే, కరోనా టైంలో ఏదైతే చేశారో ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. వివేకానంద రెడ్డి హత్య కేసులో ఏదైతే చేశారో సేమ్ అదే స్ట్రాటజీ ఇక్కడ కూడా చేస్తున్నారు. కోర్టులకు ఉద్దేశాలు ఆపాదించాలి, కోర్టుని అలాగే తర్వాత సిబిఐని, ఈ రెండింటిని కూడా బ్లేమ్ చేయాలి. ఇదే స్ట్రాటజీ అప్లై చేస్తూ దీంట్లో కూడా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే, మేము అడిగింది సుప్రీంకోర్టును కదా దర్యాప్తు చేయమన్నది అని చెప్పి కొత్త వాదన. లేదు సిబిఐని చేయమన్నా అందులో ఏపీ పోలీస్ అనే వాళ్ళు ఉండకూడదు, కేవలం సిబిఐ వాళ్ళు మాత్రమే ఉండాలి అని చెప్పి ఇంకొక వాదన. మళ్ళీ చెప్తుంటే సిబిఐ ఇప్పుడు చంద్రబాబు చేతిలో బందీ అయిపోయింది, చంద్రబాబు చెప్పినట్టే చేస్తోంది అంటూ ఇంకొక వాదన. అన్నీ వాళ్ళు కావాల్సినట్టుగానే జరుగుతున్నాయి, వాళ్ళు అడిగినట్టుగానే ఎంక్వైరీ జరుగుతోంది. అయినా సరే ఇప్పుడు వచ్చి ఏంటంటే ఆ కోర్టు వారు కూడా వీళ్ళదే వింటున్నారు, మన మీద కక్ష కట్టేశారు అనేటువంటి విధంగా కోర్టు మీద కూడా టార్గెట్ చేయాలి, కోర్టుని సిబిఐని టార్గెట్ చేసేటువంటి విధంగానే వీళ్ళ వ్యవహారం అంతా ఉంది అనేది చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. సో ఇప్పుడు కొత్త స్ట్రాటజీ ఏంటి? నిందలు వేయడం. సుప్రీంకోర్టు మీద నిందలు వేయాలి, సుప్రీంకోర్టు వేసేసి తర్వాత సిబిఐ మీద వేసేసి ఏంటంటే చంద్రబాబు నాయుడు కనుసన్నల్లోనే సుప్రీంకోర్టు అంతా కూడా నడుస్తోంది, సరే, నమ్మా నమ్మేద్దాం, హండ్రెడ్ పర్సెంట్ నమ్ముదాం. సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు అరచేతిలోనే ఉంది, ఆయన ఏది చెప్తే అది చేస్తోంది, ఆయన చేతిలో కీలు బొమ్మలా ఆడుతోంది. If at all అదే నిజమైతే దాదాపుగా పదకొండు పన్నెండేళ్ల నుంచి కోర్టుకు కూడా వెళ్లకుండా అవినీతి అక్రమాస్తుల కేసులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కండిషనల్ బెయిల్ మీద ఉన్నారు, విదేశాలకు కూడా తిరిగి వస్తున్నారు, మధ్యలో ముఖ్యమంత్రి అయ్యారు, ఇదంతా అయింది. సుప్రీంకోర్టు కనుక చంద్రబాబు నాయుడు చేతిలో ఆడుతూ ఉంటే పదిహేడు నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ పాటికి ఈ పదిహేడు నెలల్లో కూడా కనీసంలో పదహారు నెలలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ అందరూ కూడా జైల్లోనే ఉండాలిగా. If at all supreme court Chandrababu Naidu ఆయన చేతుల్లో ఉంటే, ఆయన ఆడి ఆయన చెప్తున్నట్టు చేస్తూ ఆయన ఆడిస్తున్నట్టుగా ఆడుతూ ఉంటే. ఇక సిబిఐ the same, ఇక్కడ కూడా అదే రూల్ అప్లై అవుతుంది. సిబిఐ కూడా వివేకానంద రెడ్డి హత్య కేసు నిందితులు అందరూ అరెస్ట్ అయ్యేవాళ్ళు, అందరూ అరెస్ట్ అయ్యేవాళ్ళు. డాక్టర్ సుధాకర్ కేసులో అరెస్ట్ అయ్యేవాళ్ళు, అంతర్వేది రథం దగ్ధంలో అరెస్ట్ అయ్యేవాళ్ళు, సిబిఐ కేసులు మిగతా ఇంకేవైతే ఉన్నాయో అన్నింటిలో కూడా ఉన్నటువంటి నిందితులు అందరూ అరెస్ట్ అయిపోయేవాళ్ళు. ముందుగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిపోయాడు అక్రమాస్తుల కేసులో. ఇక్కడ కూడా సిబిఐ కనుక చంద్రబాబు నాయుడు చేతుల్లో కీలుబొమ్మగా పనిచేస్తూ ఉంటే, ఆయన చెప్పిందల్లా చేస్తూ ఉంటే, మరి అవ్వలేదంటే లేదు. ఇక్కడ కూడా ఏంటంటే వాస్తవాలు వాళ్ళు బయటికి తీస్తున్నా, విచారణ జరిగిన దాంట్లో అన్ని తీస్తున్నా, ఇక్కడే తడబాటు అనేది బయటపడుతోంది, దొరికిపోయాం అనేటువంటి ఒక భయం కనిపెడుతోంది. ఈ భయంతో సుప్రీంకోర్టుని చూడట్లేదు, సిబిఐని చూడట్లేదు, వేస్తూనే వెళ్తున్నారు వాళ్ళ మీద. సో ఇదే పాత స్కిట్, పాత స్క్రిప్ట్, అవుట్డేటెడ్, కానీ వీళ్ళకి మాత్రం ఫ్రెష్ ఎప్పటికప్పుడు. దీంట్లో వచ్చేసి ఇప్పుడు కొత్తగా తీసుకొస్తారు, కల్తీ అని మాట్లాడుతున్నారు అసలు. దీంట్లో బ్రాహ్మణ అంశాన్ని తీసుకొచ్చేస్తారు, ఎందుకంటే అక్కడ ఉండేటువంటి వంట వాళ్ళందరూ కూడా పోర్ట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా బ్రాహ్మలే, వాళ్ళకి తెలియకుండా ఉంటుందా అని ఇంకొక వాదన. అలాగే ఏంటి, మధ్యాహ్న భోజన పథకంలో స్కూల్ పిల్లలకి వాళ్ళకి పెట్టే దాంట్లో టేస్ట్ బాగుండట్లేదు అని చెప్పి మూడు సార్లు పట్టుబట్టి మరీ మెనూని మార్చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. పిల్లల కోసమే అలా చేశాడంటే దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అలా చేస్తాడని. ముందు అసలు ఆయనకి దేవుడి మీదే నమ్మకం లేదు, వెంకటేశ్వర స్వామి మీదే నమ్మకం లేదు. దీనికి ప్రూఫ్లు కావాలా? ఏ ఒక్కరోజు డిక్లరేషన్ మీద సంతకం పెట్టలేదు. ఆయన అన్యమతస్థుడు, ఆయన క్రైస్తవుడు, స్వా యేసుక్రీస్తుని ఆరాధిస్తారు వాళ్ళు, అందరికీ తెలిసిందే. మంచిదే, తప్పులేదు, వారి గౌరవం, వారి పద్ధతి, వారి గౌరవం, తప్పులేదు, వారు చేసుకోవచ్చు. కానీ వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చేటప్పుడు ముఖ్యమంత్రి అయినా సరే పెట్టాలి. సరే, ముఖ్యమంత్రి అనేటువంటిది ఇచ్చాం, అలాగన్నా వచ్చారా? పోనీ సతీ సమేతంగా వచ్చారా? లేదు. స్వామివారి కళ్యాణోత్సవాలకు కావచ్చు, తలంబ్రాలు ఇవ్వడానికి కావచ్చు, బ్రహ్మోత్సవాలు అన్నిటికీ ఒంటికాయ సొంటికొమ్మలాగే వచ్చారు. పోని అనుకుందాం, వచ్చారయ్యా, పర్వాలేదు, మొత్తానికి ముఖ్యమంత్రి కింద వచ్చాడు ఆయన అనుకుందాం. హిందూ సమాజంలో మన సంస్కృతిలో అపరకర్మలను ఉంటాయి. పెద్దలకి కర్మ చేసేటప్పుడు, కర్మకాండలు ఇవన్నీ అయిన తర్వాత ప్రతి సంవత్సరం చేస్తాం కదా, వాళ్ళకి అపరకర్మలు చేసేటప్పుడు ఏం చేస్తామంటే జంధ్యాన్ని ఆపోజిట్ వేలో వేసుకోవడం, రిపీట్, జంధ్యాన్ని ఆపోజిట్ వేలో వేసుకోవడం, అట్ the same time కండువాని ఏదైతే ఉత్తరయం ఉంటుందో ఉత్తరాయాన్ని కూడా ఆపోజిట్ వేలో వేసుకోవడం అని చేస్తాం అపరకర్మలు చేసేటప్పుడు. దైవిక కర్మలు చేసేటప్పుడు, ఆలయాలకు వెళ్ళేటప్పుడు, కళ్యాణోత్సవాలు ఇలాంటి వాటికి వెళ్ళేటప్పుడు మాత్రం సక్రమంగా సక్రమంగానే వేసుకుంటాం. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. ఈయన ఎప్పుడు వెళ్ళినా సరే ఏదో శవం దగ్గరికి వెళ్తున్నాను అన్నాడు, శ్మశానానికి వెళ్తున్నాను అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అపరకర్మలకు వెళ్ళినట్టుగా వెళ్ళడం, ఆ కండువాని వేసుకొని.
అక్కడికి వెళ్ళి ప్రీచింగ్, ఈయన పొగడాలి. అక్కడ తిరుమలలో కూడా ఈయన పొగడాలి. జగన్మోహన్ రెడ్డి రక్షక గోవింద అని ఏకంగా వెంకటేశ్వర స్వామి ఉన్నది జగన్మోహన్ రెడ్డిని రక్షించడానికి అనేటువంటి విధంగా అక్కడ ఫీలర్స్ ఇవ్వాలి, ఇవన్నీ చేయాలి. రాడికల్స్, అసలు దేవుడే లేడు, బోడి కొండ తప్పితే ఏం లేదనేటువంటి కరుణాకర్ రెడ్డిని ఈవోగా పెట్టాలి. ఇలాంటి అక్రమాలు, అన్యాయాలు ఎన్నో చేశారు అక్కడ. ఇప్పుడు వచ్చి పత్తిత్తు కబుర్లు చెప్తారు. ఏమనాలి వీళ్ళని? నిజంగా కోపం వస్తుందండి. చాలా కంట్రోల్ చేసుకున్న, మాట్లాడాలి, మాట్లాడకూడదు వీటి మీద, అనవసరంగా ఎందుకు ఒక విమర్శ ఎందుకు చేయడం అని ఆగుతూనే ఒక భక్తుడిగా, ఎందుకంటే ఇలాంటి విషయాల్లో కూడా నేను స్పందించలేదు, నా వ్యక్తిగత అభిప్రాయాన్ని కూడా నేను చెప్పుకోలేకపోతున్నాను అంటే నన్ను నేను క్షమించుకోలేను. సో ఇప్పుడు వచ్చి మరి కోర్టు వారు ఏం చెప్తారో లేదంటే సిబిఐ వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఈ ఉద్దేశాలు ఆపాదించడం, వీళ్ళ మీద బ్లేమ్ గేమ్ ఇవన్నీ కూడా నడిపిస్తున్నారు కాబట్టి సిబిఐ డైరెక్టర్ కూడా ఏంటంటే ఆ సిట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ చంద్రబాబు చెంచాలు, అందుకని సిబిఐ డైరెక్టర్ ఖాళీగానే కూర్చుంటాడు అక్కడ, ఆయనకి ఏం పని ఉండదు, వీళ్ళు చేయాల్సింది చేస్తారు, చెప్పాల్సింది చెప్తారు, ఆయన ఇచ్చినటువంటి రిపోర్ట్ని చదివి వినిపిస్తాడు అంతే. ఈ రకమైనటువంటి ఆరోపణలు ఆయన మీద. మరి ఏమనాలి వీళ్ళని? ఇంక ఇదే మిగిలింది. ఈసారి కోర్టు వారి మీద ఇంకొక అనుచిత వ్యాఖ్యలు ఇవన్నీ ఇంకా సార్ చేశారంటే ఈసారి కోర్టులు చర్యలు తీసుకోకపోతే పోలీస్ స్టేషన్లు, కోర్టులు ఇవన్నీ కూడా మూసేయచ్చు, నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా మూసేసేయచ్చు. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.